Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి సంక్రాంతి స్పెషల్ రవ్వ sunnundalu. సంక్రాంతికి అందరూ సున్నుండలు చేసుకుంటూ ఉంటారు కదా, ఈరోజు రవ్వ sunnundalu ఎంతో సులువుగా tasty గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన video లో నేను మీకు చూపిస్తాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని video ని పూర్తిగా చూసి video మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. నేను టూ కప్స్ గోధుమ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు ఈ విధంగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల మొత్తం అంతా కూడా సమానంగా ఫ్రై అవుతుంది. పదిహేను నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తరువాత లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రవ్వని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తరువాత ఒక పళ్ళెంలోకి ఈ రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం గోధుమ రవ్వని టూ కప్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి త్రీ ఫోర్త్ కప్ పంచదారని యాడ్ చేయాలి. మీరు షుగర్ కొంచెం ఎక్కువ తినేటట్లయితే ఒక కప్పు రవ్వకి సమానంగా ఒక కప్ పంచదారని యాడ్ చేసుకోవచ్చు. నేను త్రీ ఫోర్త్ కప్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు రవ్వ పంచదార మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ నూకని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ నూకని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఒక పళ్ళెం పెట్టుకొని ఒక జల్లెడ తీసుకోవాలి. మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని అంతా కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల మెత్తగా ఉన్న పిండి అంతా పళ్ళెంలోకి వచ్చేస్తుంది.
చూడండి, బరకగా ఉన్న పిండి జల్లెడలో ఉండిపోయింది, మెత్తగా ఉన్నది పళ్ళెంలోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ జల్లెడలో ఉన్న పిండిని మళ్ళీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తరువాత మళ్ళీ జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న నూకంతా బ్లెండ్ చేసుకొని జల్లించుకోవాలి. బరకగా ఉన్న పిండి తీసుకోకూడదండి. ఈ విధంగా మెత్తగా చేసుకొని మాత్రమే తీసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న స్వచ్ఛమైన నెయ్యిని తీసుకున్నాను. కొద్దిగా పిండిని పక్కన పెట్టుకోండి, అంతా ఒకేసారి తీసుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ నెయ్యి ఎక్కువ అయితే మాత్రం లూజ్గా అయిపోయి ఉండరాదండి. ఒకవేళ అలా అనుకోకుండా పిండి లూజ్గా అయిపోతే ఇబ్బంది లేకుండా ఉంటుందని కొంచెం పిండి పక్కన పెట్టుకోమని చెప్తున్నాను. నెయ్యి వేసుకున్న తరువాత ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత అవసరాన్ని బట్టి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి. నెయ్యి ఎక్కువ అయ్యి లూజ్ అయినా లేదు సరిపోకపోయినా సరే ఉండరాదండి. అందుకని చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఉండ ఏ సైజులో కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా పిండిని తీసుకొని రౌండ్గా నొక్కుకోవాలి. తరువాత రెండు చేతులు యూజ్ చేసుకొని video లో చూపిస్తున్న విధంగా గట్టిగా నొక్కుకుంటూ ఉండలా చేసుకోవాలి. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో. ఇదే విధంగా పిండంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. గట్టిగా నొక్కుకుంటూ చేసుకుంటే మాత్రమే ఉండలా వస్తుందండి. అంతే అండి, ఎంతో సులువుగా మీరు కూడా ఈ విధంగా రవ్వ sunnundalu తయారు చేసుకుని చూడండి. చాలా అంటే చాలా tasty గా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. Thank you for watching my video. Please subscribe to my channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నన్ను నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.